మాట్లాడుకుందాం. మురళి, ప్రధానంగా క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏ రకంగా కనిపిస్తున్నాయి అనౌన్స్ అయిన అభ్యర్థుల లిస్ట్ చూస్తుంటే జిల్లా వ్యాప్తంగా, అలాగే ప్రత్యేకించి మెన్షన్ చేయాల్సిన పాయింట్స్ ఏంటి? మురళి,
జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చూస్తే మొత్తం 10 స్థానాలకు గాను భారీ మార్పులే జరిగాయని చెప్పాలి. ఇక్కడ కొత్తగా ఏర్పాటైనటువంటి జిల్లాలు 8 ఇక్కడ జనరల్ స్థానాలు ఉంటే ఇక్కడ రెండింట ఒక స్థానంలో మైనారిటీకి, ఒక స్థానంలో బీసీకి, అంటే సామాజిక సమీకరణ కోణంలో చూస్తే ఇక్కడ భారీ మార్పులే జరిగాయని చెప్పాలి. గతంలో ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఉన్నప్పటికీ అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడి నుంచి నరసరావుపేట పంపిన తర్వాత ఇక్కడ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి ఖలీల్ అహ్మద్కు ఇక్కడ అవకాశం కల్పించారు. ఈ స్థానం విషయంలో అనేక ఇబ్బందులు కూడా పార్టీలో ఉన్నటువంటి వారు చాలామంది కూడా అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఎంపీగా వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా తనకు తెలియకుండా ఈ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం పైన ఆయన అరకబూని అక్కడి నుంచి పార్టీని కూడా వీడిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆత్మకూరు అలాగే ఉదయగిరి స్థానంలో చూస్తే కనుక ఉదయగిరిలో అక్కడ రెబల్గా మొత్తం జిల్లాలో ముగ్గురు రెబల్ ఎమ్మెల్యేలు టీడీపీ వైపు వెళితే అక్కడ మేకపాటి కుటుంబానికి అవకాశం ఇచ్చారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఉదయగిరిలో అవకాశం ఇచ్చారు. ఇక వెంకటగిరిలో కూడా రామనారాయణ రెడ్డి రెబల్ అయిన తర్వాత మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు రామ్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. అక్కడ కూడా చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు. చివరి వరకు కూడా చాలామంది ప్రయత్నించినప్పటికీ కూడాను సీఎం జగన్మోహన్ రెడ్డి రామ్ కుమార్ రెడ్డి వైపు మొగ్గు చూపారు. అక్కడ అతనికి అవకాశం కల్పించారు. ఇక గూడూరులో చూస్తే అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వరప్రసాద్ కూడా పార్టీకి దూరమయ్యారు. ఆయనకు సీటు రాదన్నటువంటి అనుమానంతో ముందుగానే ఆయన పార్టీకి దూరమైనటువంటి పరిస్థితి. అక్కడ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మేరిగ మురళికి అవకాశం కల్పించారు. ఇక్కడ నెల్లూరు ఎంపీగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు రూరల్కు ఆయన పోటీలోకి దింపిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీని వీడి టీడీపీలో చేరిన తర్వాత ధీటైన అభ్యర్థి ఎవరని అనేక మందిని పరిశీలించిన తర్వాత విజయసాయిరెడ్డిని ఇక్కడ రంగంలో దింపారు. సో పార్టీలో కీలకంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే కావడంతో ఇక్కడ ఆర్థికంగా కావచ్చు అన్ని విధాలా కూడా వేమిరెడ్డికి సరైనటువంటి పోటీనిచ్చేటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి అని ఇక్కడ విజయసాయిరెడ్డిని రంగంలో దింపినటువంటి పరిస్థితి. ఇక కావలి కావచ్చు, కందుకూరు విషయంలో కూడా ఇక్కడ బీసీకి ఒక చోట ఇవ్వాలన్నటువంటి డిమాండ్ ఉన్నటువంటి నేపథ్యంలో కందుకూరులో మహీధర్ రెడ్డి స్థానంలో బీసీకి అవకాశం ఇచ్చారు. కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్కు ఇక్కడ కొత్తగా జిల్లాలో కలిసినటువంటి కందుకూరులో అక్కడ ఆయనకు అవకాశం కల్పించారు. సో మొత్తం 4 స్థానాలకు ఇక్కడ భారీ మార్పులు అనేవి జరిగాయి. సో గతం కంటే కూడా ఈసారి మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని వైసీపీ ఆశిస్తోంది. కానీ టీడీపీ చెప్తున్నటువంటి లెక్కల కంటే కూడా మాకు ఇక్కడ ఓటర్లు అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. సామాజికంగా కూడా అవకాశం జిల్లాలో ఎప్పుడూ లేని విధంగా వైసీపీ మాత్రమే ఇక్కడ అవకాశం కల్పించింది కాబట్టి అన్నీ కూడా కలిసి వచ్చి గతం కంటే కూడా మంచి ఫలితాలు ఇక్కడ వస్తాయని ఉమ్మడి జిల్లా కావచ్చు, అలాగే కొత్తగా కలిసినటువంటి కందుకూరు కూడా అన్ని స్థానాలు కూడా మేము గెలుచుకుంటామని వైసీపీ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది.
Right, thank you Murali. So అది నెల్లూరు జిల్లాకు సంబంధించిన అభ్యర్థులకు సంబంధించి ఎలాంటి రెస్పాన్సెస్ ఉన్నాయి, ఎంతమంది కొత్త వారికి అవకాశం దక్కింది అన్న దానికి సంబంధించి మా ప్రతినిధి ఇచ్చిన రిపోర్ట్. అయితే రానున్న ఎన్నికల్లో పోటీ చేసే ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల పేర్లను వైసీపీ అనౌన్స్ చేసింది. మొత్తం 25 లోక్సభ స్థానాలకు గాను 24 స్థానాల్లో అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. అనకాపల్లి స్థానంలో బీసీ పోటీ చేస్తారని కూడా చెప్పారు. ఇక 175 అసెంబ్లీ సీట్లలో అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. 25 ఎంపీ సీట్లలో ఎస్సీలకు 4, ఎస్టీలకు 1, బీసీలకు 11, ఓసీలకు 9 సీట్లను కేటాయించారు. మొత్తం ఎంపీ, ఎమ్మెల్యే స్థానాల్లో ఎస్సీలకు 33, ఎస్టీలకు 8, బీసీలకు 59, ఓసీలకు 100 సీట్లు కేటాయించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు గతంలో కంటే అదనంగా 11 సీట్లు కేటాయించారు సీఎం వైఎస్ జగన్. 2019లో బీసీలకు 41 స్థానాలు కేటాయిస్తే ఈసారి 48 సీట్లు కేటాయించారు. అలాగే 2019లో మహిళలకు 15 ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే 2024లో 4 స్థానాలు పెంచామని కూడా చెప్పారు.